మరికొద్ది రోజుల్లో కొత్త సంవత్సర వేడుకలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ ఏడాది క్రికెట్ ఫ్యాన్స్ కు మిశ్రమ సంవత్సరంగా మిగిలిపోయింది. గతేడాది చివర్లో వన్డే ప్రపంచ కప్ ను కోల్పోయిన టీమిండియా ఈ ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ టైటిల్ ను కైవసం చేసుకుంది. ప్రపంచ కప్ గెలిచిన వెంటనే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు టీ ట్వంటీ ఇంటర్నేషనల్ కు వీడ్కోలు పలికి అభిమానుల హృదయాలను బద్దలు కొట్టారు. ఈ ఏడాది టీమిండియాలో చాలా మంది క్రికెట్ కు వీడ్కోలు పలకగా కొందరు యువ క్రికెటర్లు అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది మంది టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో, ఒకరు వన్డేల్లో, ఏడుగురు టెస్టుల్లో అరంగేట్రం చేశారు. ఈ ఏడాది ప్రారంభంలో ఇంగ్లాండ్ ఐదు టెస్టుల సిరీస్ కోసం భారత్లో పర్యటించింది. ఈ సిరీస్లో చాలా మంది కొత్త ముఖాలకు అవకాశం దక్కింది. ఈ సిరీస్లో రెండో టెస్ట్ మ్యాచ్లో రజత్ పాటిదార్కు అరంగేట్రం చేసే అవకాశం లభించింది. సిరీస్లో మూడో టెస్ట్ రాజ్కోట్లో జరిగింది. ఈ మ్యాచ్లో ధ్రువ్ జురెల్, సర్ఫరాజ్ ఖాన్లకు అరంగేట్రం చేసే అవకాశం లభించింది. దీని తర్వాత ఫాస్ట్ బౌలర్ ఆకాష్ దీప్ తన టెస్ట్ కెరీర్ ను రాంచీ టెస్ట్ లో ప్రారంభించగా, దేవదత్ పడిక్కల్ ధర్మశాలలో తన టెస్ట్ కెరీర్ ను ప్రారంభించాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం భారత జట్టు ఈ ఏడాది చివర్లో ఆస్ట్రేలియా వెళ్లింది. సిరీస్ లో తొలి టెస్ట్ పెర్త్ లో జరిగింది. ఈ మ్యాచ్ లో హర్షిత్ రాణా, నితీష్ రెడ్డిలు అరంగేట్రం చేశారు. ఓవరాల్ గా చూసుకుంటే ఈ ఏడాది టెస్టుల్లో అరంగేట్రం చేసిన వారిలో రజత్ పటిదార్, ధ్రువ్ జురెల్, సర్ఫరాజ్ ఖాన్, ఆకాష్ దీప్, దేవదత్ పడిక్కల్, హర్షిత్ రాణా, నితీష్ కుమార్ రెడ్డి ఉన్నారు. ఇక అంతర్జాతీయ టీ ట్వంటీ విషయానికొస్తే ఈ ఏడాది భారత జట్టు జింబాబ్వేలో పర్యటించింది. శుభ్మన్ గిల్ సారథ్యంలో ఈ టూర్కు యువ జట్టు ఎంపికైంది. జింబాబ్వే పర్యటనలో అభిషేక్ శర్మ, ధ్రువ్ జురెల్, రియాన్ పరాగ్, బి సాయి సుదర్శన్ మరియు తుషార్ దేశ్ పాండే టీ ట్వంటీ అంతర్జాతీయ అరంగేట్రం చేశారు. దీని తర్వాత బంగ్లాదేశ్ జట్టు భారత్కు వచ్చినప్పుడు నితీష్ కుమార్ రెడ్డి, మయాంక్ యాదవ్ మరియు రమణ్దీప్ సింగ్ సెంచూరియన్లో అరంగేట్రం క్యాప్ ను అందుకున్నారు. ఇక ఈ ఏడాది రియాన్ పరాగ్ ఒక్కడే వన్డేలో అరంగేట్రం చేశాడు.